రైట్, రేవంత్ సర్కార్ చిత్తశుద్ధిపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. తెలంగాణ కేబినెట్లో బీసీ మంత్రులు ఎంతమంది అనేటువంటి ప్రశ్నలు వినిపిస్తున్నాయి. బ్యాక్వర్డ్ క్లాసెస్ ఎవరికి బ్యాక్ బోన్ అనేటువంటి చర్చ జరుగుతోంది. ఓట్ల కోసమే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలా అంటూ ప్రశ్నిస్తోంది బహుజన సమాజం. రైట్, ఇదే అంశంపైన ఇవాళ డిబేట్లో డిస్కస్ చేద్దాము. డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు చిరంజీవులు గారు, రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్, అలాగే సీతారాం నాయక్ గారు మాజీ ఎంపీ, బీజేపీ నేత, రియాజ్ గారు తెలంగాణ గ్రంథాలయ కార్పొరేషన్ చైర్మన్, అలాగే కాంగ్రెస్ అధికార ప్రతినిధి కూడా, శుభప్రద పటేల్ గారు బీఆర్ఎస్ బీసీ కమిషన్ మాజీ సభ్యులు, బీఆర్ఎస్ నేత. నమస్కారం అండి అందరికీ.
నమస్కారం.
సో ముందుగా రియాజ్ గారు మీతో స్టార్ట్ చేద్దాం. ఈరోజు చరిత్రలో లిఖించదగ్గ రోజు అని అసెంబ్లీలో కాంగ్రెస్ సీఎంతో సహా కాంగ్రెస్ నేతలందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. కానీ అదే స్థాయిలో మిత్రపక్షాలు కూడా ఈ బిల్లు గురించి అలాగే ఉన్నటువంటి అపోహల గురించి కూడా లేవనెత్తారు. ఇది కేవలము ఓట్ల కోసము రాజకీయ పబ్బం గడుపుకునేటువంటి చర్య కానీ మిత్రపక్షాలన్నీ కూడా ప్రతిపక్షాలన్నీ కూడా ఆరోపిస్తున్నటువంటి సందర్భం. ఏం చెప్తారు?
రోజా గారు, కాస్త రాజకీయ పార్టీల అభిప్రాయాలను మన పరిగణలో తీసుకునే ముందు ఒక అంశాన్ని చర్చించాలి. ఏంటంటే, భారత రాజ్యాంగం చాలా స్పష్టంగా భారత ప్రజలకి ఆర్థిక న్యాయాన్ని, సామాజిక న్యాయాన్ని, రాజకీయ న్యాయాన్ని వాగ్దానం చేసింది. న్యాయం అనే పదానికి జస్టిస్ అనేది మనకి ఇంగ్లీష్లో కనిపించే పదం. దానికి గ్రీక్ మీనింగ్ ఏం చెప్తూ ఉంటుందంటే, ఎవరికి చెందాల్సింది వారికి చెందడమే న్యాయం. కాబట్టి భారత రాజ్యాంగం ప్రకటించినట్టుగా పొలిటికల్ జస్టిస్ కానీ, ఎకనామిక్ జస్టిస్ కానీ, సోషల్ జస్టిస్ కానీ మనం ఇవ్వాలనుకున్నప్పుడు, ఎవరికి చెందాల్సిన వాటా వాళ్ళకి ఇవ్వాలనుకున్నప్పుడు గణాంకాలు తప్ప వేరే మార్గం లేదు.
యా,
మొత్తం దశాబ్దాల తరబడి, శతాబ్దాల తరబడి భారతదేశంలో ఎవరికైతే సామాజిక న్యాయము, ఆర్థిక న్యాయం, రాజకీయ న్యాయం జరగాలో ఆ వర్గాల నుంచి కనీసం ఆ సంఖ్యను చెప్పమనే ఒక సంకేతాలు, దానికి సంబంధించిన ఉద్యమాలు, దానికి సంబంధించిన అంశాలు జరిగాయి. మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ పార్టీ ఏ రాజ్యాంగ విలువలైతే న్యాయానికి సంబంధించిన విలువలు ఉన్నాయో వాటిని ఆచరణలో తీసుకొచ్చిన రోజు ఇది. నిజంగా ప్రజాస్వామ్యానికే కాదు, గవర్నెన్స్కే కాదు, మొత్తం చైతన్యవంతమైన స్ఫూర్తికి, సామాజిక న్యాయానికి దిక్సూచిగా, దిక్కుగా నిలిచిన రోజు ఈరోజు. రేపు మొత్తం భారత సమాజం అంతా కూడా, తెలంగాణ సమాజం ఏదైతే ఈరోజు తమ పోరాటాల ద్వారా, అట్లాగే తమ రిప్రజెంటేషన్ ద్వారా ప్రభుత్వం వైపు నుంచి బేసికల్గా ఏదైతే రిజల్ట్ పొందిందో రేపు రాష్ట్రాల్లో కూడా అదే మార్గదర్శకం కావాలని మేము కోరుకుంటున్నాం. ఆ నేపథ్యంలోనే గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, నేను కింది వర్గాల నుంచి వచ్చిన వాడిని, సామాజిక న్యాయాన్ని కోరుకోవడం కోసం మురళీధర్ రావు కమిషన్ దగ్గర నుంచి పోరాటం చేసిన వారిలో మేము ఒకరిని, మేము సెల్యూట్ చేస్తున్నాం. మల్లికార్జున ఖార్గే గారికి, అట్లాగే రాహుల్ గాంధీ గారికి, అంటే సామాజిక న్యాయం అందజేయాలనే ఒక ఫిలాసఫీని ఈరోజు పార్టీలో తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రంలో జరిగిన ఈ గణాంకాలను ఈరోజు మొత్తం భారత సమాజానికి ఒక మార్గదర్శకంగా నిలపడంలో మాకు ఫిలాసఫీ ఇచ్చిన వాళ్ళకు కూడా సెల్యూట్ చేస్తూ, ఖచ్చితంగా ఈరోజు ఈ గణాంక రిజల్ట్ ఏవైతున్నాయో వాటిని మేము పథకాల్లో కానీ, ప్రజలకు ఇవ్వాల్సిన ప్రతిఫలాల్లో కానీ మా భూమికను పోషించే ప్రయత్నంలో మేము ముందుకు పోతామని చెప్తూ, నిజంగా ఈ అంశంపై చర్చ పెట్టిన మీకు కూడా మేము ధన్యవాదాలు చెప్తున్నాం.
ఓకే, రైట్. ఇప్పుడు ప్రతిపక్షాల ఆరోపణలకు మీ సమాధానం ఏంటి?
రాజకీయ దురుద్దేశంతో చేసే ఆరోపణలు, రాజకీయ ప్రయాణాల కోసం చేసే ఆరోపణలు ఏవైతున్నాయో వాటి లక్ష్య పెట్టాల్సిన అవసరం లేదు. ఒక చిత్తశుద్ధిగా ఒక కమిట్మెంట్తో మనం పోయినప్పుడు. కానీ బీసీ నాయకులు పెద్దలు చిరంజీవి లాంటి పెద్దలు ఉన్నారు, వారు కూడా చాలా కాలం నుంచి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు చెప్పే కొన్ని ఆబ్జెక్షన్స్ని ప్రభుత్వం తప్పనిసరిగా పరిశీలిస్తుంది. ఇక్కడ రెండు అంశాలు ఉంటాయి. నిజంగా బీసీలకు న్యాయం జరగాలి, బీసీ సమాజం ఏదైతే బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ కానీ, షెడ్యూల్డ్ క్యాస్ట్ కానీ, షెడ్యూల్ ట్రైబ్స్ కానీ, మైనార్టీలు కానీ మేమెంతో మాకంత అనే వాటాను ఖచ్చితంగా పొందాలి అని చెప్పేసి సలహాలు, సూచనలు, సంస్కరణల కోసం లేదా ఏమైనా చిన్న చిన్న లోపాలు ఉంటే సరిదిద్దుకోవాలని సలహాలు ఇచ్చినప్పుడు ప్రభుత్వ పరంగా మేము తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం, పార్టీ పరంగా కూడా సిద్ధంగా ఉన్నాం. అందుకోసం రేవంత్ రెడ్డి గారు మా పిసిసి నేత మహేష్ గౌడ్ గారితో మాట్లాడినట్టుగానే ఆయన ప్రకటించారు. ఏమన్నారు, ఒకవేళ ఏమైనా చట్టపరమైన ఇబ్బందులే ఉంటే కేంద్ర ప్రభుత్వ అనుమతుల్లో కానీ లేదా కోర్టుల్లో కానీ ఏమైనా ఛాలెంజ్లు ఎదురైతే రేపు స్థానిక ఎన్నికల్లో 42% ఇవ్వడానికి మన పార్టీ సంసిద్ధంగా ఉందని అడిగారు. సంసిద్ధంగా ఉన్నదంటే ఆ విషయం కూడా ప్రకటించారు. ఎందుకోసం అంటే బహుజన సమాజానికి ఏ ప్రతిఫలాలు అయితే మేము ఫిలసాఫికల్గా మా ఐడియాలజికల్గా రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో ఇవ్వాలనుకుంటున్నామో దానికి ఏదైనా ఆటంకాలు ఎదురైనప్పుడు, ఎలక్షన్స్ ఆపలేని పరిస్థితిలో ఉన్నప్పుడు పార్టీ పరంగా న్యాయం చేసేందుకు కూడా మేము సిద్ధంగా ఉన్నాం. That is our commitment.
Okay,
నిజంగా అదే కమిట్మెంట్ బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ కనుక ప్రకటిస్తే నిజంగా ప్రజాస్వామ్య స్ఫూర్తిని, బీసీల అభివృద్ధి పట్ల, షెడ్యూల్ క్యాస్ట్ల అభివృద్ధి పట్ల, షెడ్యూల్ ట్రైబల్ అభివృద్ధి పట్ల, మైనారిటీ అభివృద్ధి పట్ల చిత్తశుద్ధి మేము చూస్తూ ఉంటాం. కాబట్టి ఈరోజు ప్రభుత్వ పరంగా మేము ప్రయత్నం చేస్తాం. చిన్న టెక్నికల్ లోపాలు ఏమైనా ఉంటే సరి చేసేందుకు ప్రయత్నం చేస్తాం. పొన్నం ప్రభాకర్ గారు,
fine. Riyaz గారు, ఇక్కడ 42% సీట్లు బీసీలకు కేటాయిస్తున్నారు అనేది నిజంగా అందరికీ ఆమోదయోగ్యమే. కానీ ఇది స్థానిక సంస్థల వరకే పరిమితమా, లేదంటే అసెంబ్లీ పార్లమెంట్ ఎలక్షన్స్ కూడా ఇదే సూత్రం వర్తిస్తుందా?
ఇప్పుడు రోజా గారు, నేను దాదాపు విద్యార్థి ఉద్యమాల నుంచి చాలా కాలం నుంచి రాజకీయాల్లో ఉన్నవాడిని. అభివృద్ధి అనేది, భాగస్వామ్యం అనేది ఒక ప్రక్రియ, అది గమ్యం, దాన్ని చూసుకుంటే ఆ ప్రక్రియలో గమ్యం చేరే ప్రయత్నం చేస్తూ ఉంటాం. మొట్టమొదటిసారిగా మా లక్ష్యం ఏంటంటే స్థానిక సంస్థల్లో మేము మేనిఫెస్టో కమిటీ మెంబర్గా ఉన్నాను. మేనిఫెస్టోలో మేము స్పష్టంగా రాసింది అంటే ప్రొఫెసర్ జానయ్య గారితో కలిసి, అప్పుడు మాకు దుద్దిళ్ళ శ్రీధర్ బాబు మాకు చైర్మన్గా ఉండి నేను దానిలో కీలకమైన భూమిక పోషించాను. 42% స్థానిక రిజర్వేషన్లు ఇవ్వాలనేది స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు బీసీలకు ఇవ్వాలని మేము రాసుకున్నాం. మేము దానికి అనుగుణంగా గణాంకాలు సేకరించాం కాబట్టి గణాంకాలకు వెళ్ళాం.
ఓకే.
ఇప్పుడు తక్షణంగా మేము చేసే అంశం ఏంటంటే స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్స్ కోసం మేము ప్రయత్నం చేస్తాం. అదే సందర్భంలో రేపు అభివృద్ధి పథకాలు కానీ, అభివృద్ధి ఫలాలు కానీ, అలాగే విద్యా, వైద్య, ఉపాధి అవకాశాల్లో కూడా ఈ ఈ యొక్క రిజర్వేషన్ శాతం ఏదైతే పెంచే ప్రయత్నం చేస్తాం.
ఓకే.
దాన్ని చాలా క్లియర్గా బిగినింగ్లోనే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడినా, పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడినా, మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడినా, మా పీసీసీ ప్రెసిడెంట్ గారు మాట్లాడినా అదే మాట్లాడుతున్నారు. పార్టీ ప్రతిగా మేము కూడా అదే మాట్లాడుతున్నాం. ఇది is beginning. అందుకోసం దీన్ని మేము ఒక లక్ష్యంగా ముందు పెట్టుకున్నాం. మేము ఖచ్చితంగా దీన్ని విస్తరిస్తాం. అన్ని రంగాల్లో జనాభా దామాషకు అనుగుణంగా ఏ వర్గాలకైతే ఏ న్యాయం అయితే రావాలో ఆ న్యాయం దిశగా మేము ప్రయత్నం చేస్తాం.
సో మేమెంతో మాకంతా అనేది నినాదమే అమల్లోకి తీసుకొస్తారు.
మేమెంతో మాకంత ఆ నినాదాన్ని మేము అమల్లోకి తీసుకొచ్చే ప్రయత్నం. మా రాహుల్ గాంధీ గారి ఫిలాసఫీ, కాంగ్రెస్ పార్టీ ఫిలాసఫీ.
రైట్.